ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో అద్భుతంగా ధ్యానం సత్సంగం. వనపర్తిలోని గోపాలకృష్ణ పిరమిడ్ ధ్యాన కేంద్ర నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం. తూర్పుగోదావరి జిల్లా కానవరంలోని శ్రీ నీలకంఠ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం. కడపలోని పలు విద్యా సంస్థల్లో అద్భుతంగా ధ్యాన శిక్షణ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీత శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు చక్కటి భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ప్రభావితం చూపుతున్నాయా చూపలేదా? దానికి లొంగుతానో లొంగకూడదా, లొంగలేదా? లొంగకుండే ఒక సాధన కావాలా? ఇప్పుడు విపరీతమైన తిట్టు తిడతాడు అనుకో నా ఎదురుగా వచ్చి, నేను దానికి లొంగుతాను, నేను అణిచిపెట్టుకునేది కాదు. ఇక్కడ కూడా మళ్ళీ ఇది గుర్తు పెట్టుకోవాలా, ధ్యానం అంటే పర్ఫెక్ట్ గా ఆ ధ్యానం నువ్వు ఆ కూర్చొని చేసినప్పుడు ఆ లెవెల్లో చేస్తే నీ ఆలోచనలకు నువ్వు సాక్షిగా నిలబడితే నువ్వు ఆలోచనలకు ఎట్లా ఇక్కడ పూర్తి ఏది హిమాలయాల్లో చేసేవాళ్ళు కూడా ఆ లెవెలే. ఇక్కడికి వచ్చిన తర్వాత సన్మానాలకు నువ్వు లోచుకుంటే నిలబడతావు. నీ సాధన ఆవరి తిప్పితే నీ అంతర్ముఖ దృష్టి నీ దగ్గర నుంచి నేను నిలబడే కెపాసిటీ వచ్చిందనుకో, నీ జన్మ జగన్ అయిపోయినట్టు. ఒకటిన్నర నిమిషం తిట్టి తిట్టు తిట్టుకోకుండా తిడతా అంటే నీళ్ళు ఏమాత్రం చలనం లేకుండా రాయమంత్రి ఉండాలి. ఏడా మహాబలిపురంలో శిలా శిలలు ఉంటాయి పెద్ద పెద్ద అలలు వదలు, అవి వదలు కొడతానే ఉంటాయి. ఈ శిలలు మాత్రం కదలకుండా అట్టే ఉంటాయి.
పిఎస్ఎస్ఎం బైంసా ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా కుంటాల మండలం కల్లూరులోని కేజీబీవీ పాఠశాలలో ప్రత్యేక అధికారిని సంధ్యారాణి అధ్యక్షతన ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బోధన సాయిలు పాల్గొని జ్ఞాన సందేశం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన విశిష్టత, ధ్యాన సాధనతో విద్యార్థులకు కలుగు లాభాలను చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా సహాయ కార్యదర్శి మాస్టర్ రాజేశ్వర్, పీఈటీ శ్రీలత, టీచర్లు పాల్గొన్నారు.
కలికి భవాని చేసింది ధ్యానమే, మాణికేశ్వర మాత చేసింది ధ్యానమే.
పూలాజీ బాబా చేసింది ధ్యానమే, బ్రహ్మకుమార్ చేసింది ధ్యానమే, పితామహ బ్రహ్మర్షి సుభాష్ పత్రి చేసింది ధ్యానమే, విపస్సన వాళ్ళు చేసింది ధ్యానమే, రామశివ మిషన్ వాళ్ళు చేసింది ధ్యానమే, మెహర్ బాబా చేసింది ధ్యానమే, మా అవతార బాబా చేసింది ధ్యానమే, మలయాళ స్వామి చేసింది ధ్యానమే, శివలాల్ మహారాజ్ చేసింది ధ్యానమే, నిజామాబాద్ మల్లారాం స్వామి చేసింది ధ్యానమే, నందిపేట పలగుట్ట స్వామి చేసింది ధ్యానమే, బెంగళూరు రవిశంకర్ మహారాజ్ చేసింది ధ్యానం, తాడువాయి శేఖర్ మాత చేసింది ధ్యానమే. వాళ్ళంతా ధ్యానం చేసి దేవుడిగా మారిపోయారు. ఆ ధ్యానం మన దగ్గర ఉంది. రోజుకు రెండు సార్లు మన వయసు ఎంత ఐదు నిమిషాలు. ఎప్పుడైనా చేయవచ్చు, ఎప్పుడైనా చేయవచ్చు. కళ్ళు తెరిచి ఒక చిరునవ్వుతో మీ అరిచేతులను చూడండి. చేసిన ధ్యానానికి ఒకసారి గట్టి క్లాప్.
కడపలోని M P L Gandhinagar high school, S V R high school, Shri Vasishta high school, Najamul high స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు నారాయణ రెడ్డి, బలశివ ప్రసాద్ పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు కలుగు లాభాలను చక్కగా వివరించారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు. క్రౌన్ రియల్ ఎస్టేట్ నిర్వహణలో నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో ధ్యానం సత్సంగం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రోహిణి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం జూలై పదమూడవ తేదీన కందుకూరులో జరిగే మెగా మహాకరుణ శాకాహార ర్యాలీకి రావాలని కావలి పిరమిడ్ మాస్టర్లని ఆహ్వానించారు. ఆ తర్వాత కావలి పిరమిడ్ మాస్టర్లు జ్ఞానదాత రోహిణికి కృతజ్ఞతాపూర్వకంగా పూల మొక్కని బహుకరించారు. ఈ కార్యక్రమం అనంతరం రామ్మూర్తిపేట ప్రాంతంలో శాకాహార ర్యాలీ నిర్వహించి ప్రజల్లో శాకాహార విశిష్టతపై అవగాహన కల్పించారు.
గారికి రోజు దూరము అందరూ చాలా వాల్యూ చేసాం. ఇంత ధ్యానం చేసుకుని అప్పుడు ర్యాలీ చేసేవాళ్ళం. అప్పుడు ఆటో వెంకటేశ్వర్లు అని చిన్ని ఆయన వచ్చేవాడు, వాళ్ళ ఆటోలో వీళ్ళంతా వచ్చేవారు. అలాగే మనం దగ్గర దగ్గర పది పదిహేను ర్యాలీలు చేసాం. ర్యాలీల గురించి తెలుసుకోవడం, కావాలి ఇలా జరుగుతుంది, కందుకూరులో కూడా చేయాలి అనే తపంతో. ఇంకా కందుకూరులో రమేష్ అని ఆయన చనిపోయాడు, వెంకటేశ్వర్లు అన్న ఆయన చనిపోయాడు. ఇంకా తర్వాత అక్కడ ఆర్గనైజర్లు లేక
అమ్మ స్వర్ణమాల అమ్మకి, ప్రకృతి మాతకి, విశ్వమాతకి, పంచభూతాలకి, పిరమిడ్ జగత్కి, ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, అహింస జగత్కి. జూలై పదమూడో తారీఖు చలో కందుకూరు, చలో కందుకూరు, చలో కందుకూరు, చలో కందుకూరు, చలో కందుకూరు.
చలో చలో
Thank you masters. ఇదే మా కందుకూరు నుంచి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి ఆహ్వానం. తప్ప.
ఫోటో తీసాం.
వనపర్తి జిల్లా కేంద్రంలో గోపాలకృష్ణ పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు చంద్రకళ, వెంకటేష్, గోపాలకృష్ణ పిరమిడ్ ధ్యాన కేంద్ర నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. ఈ భూమి పూజ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు డాక్టర్ రామకృష్ణ, ఉమేష్ గౌడ్, భాగ్యలక్ష్మి, సునీత, నాగమణి, ఇందిర ధ్యానులు పాల్గొన్నారు.
టెన్ టెన్ డేస్ బ్యాక్ అమరచింతలో కూడా పిరమిడ్ ఆదిశంకరాచార్యుల పేరు పెట్టారు. మరి ఈ రోజు కూడా ఇది నాలుగో పిరమిడ్ మనం ఈరోజు భూమి పూజ చేసుకుంటున్నాం. అంటే ఉమ్మడి జిల్లాలో ఒక మంచి మార్పు వస్తుంది. ఇంకా పిరమిడ్లు కట్టుకుని చాలామంది. మరి పత్రికలకు ఒకసారి గట్టి చప్పట్లు కొడదాం.
కొబ్బరికాయ ఇక్కడ మళ్ళీ మీరు ఇంటర్లో రండి సార్, మీరు రండి సార్.
లేదు వాళ్ళకు కొద్దిగా వేరే కొత్త కొత్తగా ఉండండి.
తూర్పుగోదావరి జిల్లా రాజనగరం మండలం కానవరంలోని శ్రీ నీలకంఠ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా జ్ఞానదాత నరేంద్ర అసూరి ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశాన్ని అందించారు. సరికాని ఆలోచనల నుంచే కోరికలు పుడతాయని తెలియజేశారు. ధ్యాన సాధనతో సరికాని ఆలోచనలను నియంత్రించవచ్చునని తెలియజేసి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. కానవరం పిరమిడ్ మాస్టర్లు శ్రీను, రాంబాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో వంద మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఏంటి మూలం సరికాని కోరికలు? సరికాని కోరికలకి మూలం ఏంటంటే సరికాని ఆలోచనలు కదా. సరికాని ఆలోచన, సరికాని ఆలోచనలు మొదటగా సరికాని ఆలోచన వస్తుంది. ఇప్పుడు మీరు రోడ్డు మీద వెళ్తూ ఉంటారు, లేదా ఒక ఫంక్షన్కి వెళ్తారు. అక్కడ ఒక ఆవిడ చక్కటి పట్టుచీర కట్టుకుని వచ్చింది. దాన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? మొదటగా ఒక ఆలోచన వస్తుంది, ఓ ఇలాంటి చీర ఉంటే బాగుండు కదా నాకు కూడా కదా. సో ఫస్ట్ అక్కడ మొదలైంది ఆలోచన. దాని తర్వాత అదే మీ పక్కింటి ఆవిడ కట్టుకుంది. అప్పుడేమవుతుంది? కోరిక మొదలవుతుంది. అంటే ఆలోచన.
అనంతపురం జిల్లా రామ్తాడు మండలం బుక్కచెర్ల గ్రామంలోని స్వామి వివేకానంద పిరమిడ్ ధ్యాన మందిరంలో నలభై ఒక్క రోజుల ధ్యాన జ్ఞాన కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో ఇరవై నాలుగవ రోజు పిరమిడ్ మాస్టర్లు ప్రతాప్, ఆదిలక్ష్మి, ఈశ్వర్ రెడ్డిలు పాల్గొని ధ్యాన గీతాలను అద్భుతంగా ఆలపిస్తూ ధ్యానులతో సామూహిక ధ్యానం చేయించారు. పిరమిడ్ మాస్టర్లు శ్రీనివాసులు, సరోజమ్మ, బుక్కచెర్ల మాస్టర్ల నిర్వహణలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఇందులో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాజులై ఏరులైనది కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాజులై ఏరులైనది కొండ. రాజిలి బ్రహ్మాది లోకముల కొనల కొండ, శ్రీదేవుడుండే శేషాద్రి కొండ. రాజిలి బ్రహ్మాది లోకముల కొనల కొండ, శ్రీదేవు.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో సామూహిక ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు జ్ఞానేశ్వరి, శేషావతులు పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. అలాగే తమ ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాతలు జ్ఞానేశ్వరి, శేషావతులను స్వధర్మ పిరమిడ్ సేవా కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
చోట నాకు ఒకసారి నాకే భయం వేసింది, ఇట్లా గోడకు ఆనుకొని కూర్చున్నాను. అసలు ఒక హాఫ్ కేజీ తిన్నానేమో, నాకే భయం వేసింది. అంటే ఎంత పిచ్చిలో ఉండేదాన్నో చూడండి. ఆ రోజు లేలేకపోయినా వాళ్ళు అక్కడ ఇక్కడ చూసి మడసంగా ఎట్లనో అట్లా లేసిన. అయితే అప్పుడు తెలీదు దానివల్ల ఎంత ఎఫెక్ట్ అనేది. అలాంటి దాన్ని ఎప్పుడైతే మేము అంటే మా మాఘమాసము, శ్రావణ మాసము, కార్తీక మాసము, ఈ మాసాలు మాంసం తినుకోకుండా ఉండేంటిమి.
ఎప్పుడెప్పుడు అన్నీ ఎక్కడెక్కడ వదిలేసేదే, పడుకుండేది. మళ్ళీ లేచి తూ ఏంది ఇవన్నీ ఇట్లా పెట్టుకొని ఎట్లా అనుకున్నారని నా మనసుకు నానే ఉలిక్కి పడినట్లు లేచి మళ్ళీ ఆ పనులు చేసేదాన్ని. నేను నేనంతకు నేనే తిట్టుకునేదాన్ని. తర్వాత ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చినానో ఫార్టీ వన్ డేస్ అయిపోకనే నా తలనొప్పి వెళ్ళిపోయింది. నేను అసలు ఆలోచన చేయలేదు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం టేకి గ్రామంలోని ప్రకృతి పిరమిడ్ ధ్యాన మందిరంలో మొదటి వన్డే వర్క్షాప్ అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మండపేట గీతాలక్ష్మి పాల్గొని భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. భగవద్గీత జీవితాన్ని పరిపూర్ణంగా ఎలా జీవించాలో తెలియజేసే పరిపూర్ణ వ్యక్తిత్వ వికాస గ్రంథమని తెలియజేశారు. పిరమిడ్ మాస్టర్లు సూరిబాబు, వెంకటేశ్వరరావు, సుబ్బారావు, ముత్యాలరావు, గణపతి, సత్యనారాయణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో నూట యాభై మంది వరకు జ్ఞానులు పాల్గొన్నారు.
తొమ్మిది ద్వారాలతో ఉన్న ఈ శరీరాన్ని శుభ్రం చేసుకో అని చెప్తాడు. తొమ్మిది ద్వారాలతో ఉన్న ఈ శరీరము మన జ్ఞానంతోనే చేస్తున్నాం అదంతా కూడా. తొమ్మిది ద్వారాలంటే ఏంటి? రెండు కళ్ళు, రెండు నాసికా రంధ్రాలు, నోరు, రెండు చెవులు, మూల రంధ్రాలు రెండు. ఈ తొమ్మిది రంధ్రాలతో కూడుకున్నదే ఈ శరీరం అంతా కూడా. ఈ ఈ తొమ్మిది ఇంద్రియాలతో ఉన్న శరీరాన్ని ముందు నువ్వు శుభ్రం చేసుకో అని చెప్తాడు. మనం ముందు స్టార్టింగ్ కూడా శుభ్రం గురించే మొదలెట్టాం.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ తరగతులు విజయవంతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో రెండు వందల తొంభై ఎనిమిదవ రోజు బత్తులపల్లి సీనియర్ పిరమిడ్ మాస్టర్ మగ్గం నరసింహులు, లక్ష్మీదేవి దంపతులు పాల్గొని జ్ఞాన సందేశం అద్భుతంగా ఇచ్చారు. ఆత్మ సత్యమైనది, నిత్యమైనది అని తెలియజేశారు. అనంతరం జ్ఞానదాత లక్ష్మీదేవి భక్తి గీతాలతో ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
కానీ నేను అనే పంజరంలో, అంటే నేను అనే పంజరంలో మనని మనం బంధించుకొని, కుదించుకొని, నియంత్రించుకొని ఆ ఇరుకు గదిలో అస్థి పంజరమై ప్రపంచంగా బ్రతికేస్తున్నాం. ఆ ఇరుకు సంధిలో అస్థి పంజరంలో బ్రతికేస్తున్నాం. ఆ నేను అనే అహంకారాన్ని వదిలించుకుంటే, మనని మనం ఆ పంజరం నుండి విడుదల చేసుకుంటే ఆత్మ స్వేచ్ఛ విహారంగా అను అనుభవంగా అనుభవ ఆకాశంలో హాయిగా విహరిస్తున్నాం. అంటే నేను అనేది తీసేస్తే, నేను నాది అనేది తీసేస్తే ఆత్మ స్వేచ్ఛగా విహంగా అనుభవ ఆకాశంగా ఆకాశంలో హాయిగా విహరించగలదు. అలా కాకుండా నేనుపై మమకారం అలా కాకుండా నేనుపై మమకారంపై ప్రాపంచిక విషయాల మీద ఆసక్తిని అనురక్తించి కనబరుస్తూ దేహిక దేహిక సుఖాలను తీర్చుకోవడంలోనే తన్మయం చెందడం. అల్పత్వము అరిషడ్వర్గాలను జయించగలిగితేనే సామాన్యులు మానవులు అవుతారు.
పిఎస్ఎస్ఎం గాజువాక ఆధ్వర్యంలో senior pyramid master P S N Murthy సారథ్యంలో విశాఖపట్నంలో మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు పాల్గొని పాత గాజువాకలో గల డ్రైవర్స్ కాలనీ, టీవీఎన్ కాలనీలో శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ర్యాలీని ఎంతో ఉత్సాహంగా కొనసాగించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా senior pyramid master Kukatpally Lakshmi పాల్గొన్నారు. అలాగే ఇందులో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పిఎస్ఎన్ మూర్తి, నూకరత్నం, వరలక్ష్మి, లిఖిత, లత, శైలజ, సన్యాసిరావు, అప్పారావు తదితరులు పాల్గొన్నారు. అమ్మ పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్వాహకులు ఎంటి అప్పారావు, ధనలక్ష్మి వివాహ మహోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించారు.
జై హో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ కి జై హో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ కి జై హో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ కి శాకాహార జగత్ కి శాకాహార జగత్ కి శాకాహార జగత్ కి జ్ఞాన జగత్ కి జ్ఞాన జగత్ కి పిరమిడ్ జగత్ కి పిరమిడ్ జగత్ కి ఆనందమయ జగత్ కి ఆనందమయ జగత్ కి ఆనందమయ జగత్ కి జై హో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ కి జై హో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ కి.
అన్నీ ఒకరోజు ముందు మాట్లాడుకుని అందరం చక్కగా కలిసి ఒకే తాటి మీద మనం అందరం నడుద్దాము. అందరం కలిసి ఉంటేనే కలదు సుఖం అంటారు. అలాగా అందరం కలిసి మనందరం చక్కగా శాకాహార ర్యాలీ చేసుకుందాం. అందరినీ మాంసాహారులు కాకుండా అందరినీ శాకాహారులుగా మారుద్దాం. ఇదే నేను కోరుకునేది. Thank you, thank you. Kukatpally Lakshmi గారికిను జయలక్ష్మి గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you. శాకాహార జగత్ జై, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, ధ్యాన జగత్కి.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వినాయక నగర్లో గల Shri Sai college of hotel మేనేజ్మెంట్లో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిలు సారథ్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిలు విద్యార్థులకు ధ్యానం గొప్పతనం, లాభాల గురించి చక్కగా తెలియజేశారు. ఉరుకుల పరుగుల జీవితంలో ధ్యానం తప్పనిసరి, ధ్యానం ఎప్పుడైనా ఎక్కడైనా చేసుకోవచ్చునని తెలియజేశారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేస్తే చదువుల్లో బాగా రాణించి ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని వివరించారు. అనంతరం జ్ఞానదాత బోధన్ సాయిలను కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Shri Sai college of hotel management అధినేత సుమలత, గణేష్ అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
ఖమ్మం జిల్లా తల్లాడ మండలం నారాయణపురం గ్రామంలోని రామాలయంలో నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పన్నెండవ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ గోపాలరావు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత ధ్యానులు తమ ధ్యాన అనుభవాలను తెలియజేశారు. పిరమిడ్ మాస్టర్లు బస్విరెడ్డి, అంజిరెడ్డి, స్వరాజ్యం, సామ్రాజ్యం, హరీష్ నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
సర్లే అని మళ్ళీ రెండోసారి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే వెళ్ళా. అప్పుడు వైరా నుంచి సాయిబాబా గుడి కాడికి ర్యాలీ తిరిగిన ఫస్ట్ టైం అదే నేను. ఇక అక్కడ పైన అవి ఉన్నాయి కదా పిరమిడ్లు, అందులో అందరూ ధ్యానం చేస్తున్నారు. సరే చూద్దాం మేము కూడా పోయి అందులో అని కాకపోతే కొద్దిగా భయం వేసింది. సరే చూద్దాంలే అని నేను కూడా అందులో ధ్యానం చేసిన. చేసిన పది నిమిషాలే కానీ బాగా మంచి శక్తి అనిపించింది నాకు అందులో. అప్పటి నుంచి నాకు నమ్మకం బాగా కలిగింది.
అందరినీ తీసుకురావాలండి. ఇప్పుడు మన ఇప్పుడు మీకు బాగుందనుకోండి, మీ పక్కన ఉన్న వాళ్ళకి చెప్పి నేను హ్యాపీగా తిరుగుతున్నాను, మీరు అందరు రావాలని, మీరు కూడా కూర్చోవాలని అక్కడ ఒక ముగ్గురు నలుగురిని కూర్చోబెట్టి అలవాటు చేస్తుంటే అందరూ మారుతారండి.
రైట్, చెప్పండి, ఇంకా ఇంకా చెప్పండి.
ఎందుకంటే మనం మన పక్కన వాళ్ళకి మనం మంచి చేస్తే మనకి భగవంతుడు మంచి చేస్తాడు. మనం చేయాల్సిందల్లా మనం చేసి దాంట్లో మంచి మనం కూడా నిరూపించుకోవాలి. నిరూపించుకొని మనం కూడా అందరికీ పక్కన వాళ్ళకి వీళ్ళందరికీ చెబుతూ ఊరిని.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ గోపాల్ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అజ్ఞానం అనేది వెలుగు ఇవ్వదన్నమాట. కాబట్టి మనం జ్ఞానాన్ని పొందాలి అంటే ధ్యానాన్ని, స్వాధ్యాయాన్ని, సజ్జన సాంగత్యాన్ని ఇవన్నీ కూడా మనము వీటి ద్వారా పొందగలుగుతాం జ్ఞానాన్ని. అంటే జ్ఞానం పొందినావు అంటే నీలో అజ్ఞానం అనేది తొలగిపోయింది.
కాబట్టి చిత్ర దీపం చీకటి పోయినట్టంటే నువ్వు ఆ పేపర్లో దీపం బొమ్మేసి గోడ తగిలిస్తే వెలుతురు రాదు. దీపాన్ని వెలిగించినప్పుడే వెలుతురు వస్తుంది. నీలో దీపం వెలిగినప్పుడే నీకు జ్ఞానం వస్తుంది. నీలో దీపం వెలగాలి అంటే నువ్వు ఆత్మలోకి, నీలోకి ప్రయాణించాలి. నీలోకి ప్రయాణించినప్పుడే నీకు ఆ జ్ఞానం అనేది వస్తుంది. ఏం జ్ఞానం వస్తుంది? ఆత్మజ్ఞానం వస్తుంది. ఆ భగవంత్ తత్వం అనేది నీకు అవగతమవుతుంది. కాబట్టి.
గురు పౌర్ణమిని పురస్కరించుకొని కరీంనగర్ జిల్లా మల్కాపూర్ గ్రామంలోని శ్రీ కుబేర లక్ష్మీ నరసింహస్వామి గుట్టపైన మాన్సూన్ మైండ్ఫుల్నెస్ అనే పదకొండు రోజుల ధ్యాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని నిర్వాహకులు గంగాధర్ చందు తెలియజేశారు. ఈ కార్యక్రమం జూలై పది నుండి ఇరవై ఒకటి వరకు కొనసాగుతుందని తెలియజేశారు. ఉరుకుల పరుగుల జీవితంలో ఒత్తిడి నుండి విశ్రాంతి పొందడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని, పరిసర ప్రాంతాల ధ్యానులు ఇక్కడికి వచ్చి ప్రకృతి వాతావరణంలో ధ్యానం చేయాలని గంగాధర చందు కోరారు. గురు పౌర్ణమి సందర్భంగా నిజామాబాద్ జిల్లా సిద్దులగుట్ట ఆర్మూర్లో గల శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఈ నెల పదవ తేదీన గురు పౌర్ణమి వేడుకలు నిర్వహించనున్నట్లు పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి తెలిపారు. ముఖ్య అతిథులు జ్ఞానదాతలు జ్యోతి ప్రజ్వలన చేసి గురు పౌర్ణమి వేడుకలను ప్రారంభిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సామూహిక ధ్యానం, బ్రహ్మర్షి పత్రీజీ సందేశం, గురువుల సందేశాలు ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం ధ్యానామృతం అందించనున్నట్లు పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి తెలిపారు. ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ సిద్ధేశ్వర పిరమిడ్కి విచ్చేసి ఈ వేడుకలను విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
ధ్యాన బంధువులందరికీ ధ్యానాభివందనాలు. ఈ నెల పదవ తేదీ గురువారం రోజున సుప్రసిద్ధ దేవస్థానం సిద్ధులగుట్ట ఆర్మూర్లో గల శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో గురు పౌర్ణమి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి గురు పౌర్ణమి రోజున ఉదయం ఏడు గంటల నుండి పది గంటల వరకు మూడు గంటల సామూహిక అఖండ ధ్యానం, మరి పది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు అల్పాహారం. మరి పది గంటల ముప్పై నిమిషాలకు జ్యోతి ప్రజ్వలనచే సిద్ధేశ్వర పిరమిడ్లో గురు పౌర్ణమి వేడుకలను ప్రారంభించడం జరుగుతుంది. పది గంటల నలభై ఐదు నిమిషాలకు పత్రీజీ గారి యొక్క మెసేజు, మరి ఆ తరువాత మరి జ్ఞానదాతల గురువుల యొక్క సందేశాలు ఉంటాయి. మరి ఎంతో అత్యద్భుతంగా ఈ కార్యక్రమాలు నిర్వహిద్దాం. మరి పత్రీజీ గారు బాడీ వెకెట్ చేయకంటే ముందు మహేశ్వర మహాపిరమిడ్లో మరి ఆర్మూర్ ప్రాంతంలో సిద్ధులగుట్టలో నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ని నిర్మించండి, ఆ సిద్ధేశ్వర పిరమిడ్ని గొప్ప శక్తి క్షేత్రం చేయండి అని వారు మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చారు. గురువుగారి సందేశాన్ని, గురువుగారి ఆదేశాన్ని ఒక పిరమిడ్ మాస్టర్లుగా మనమందరం బాధ్యతగా తీసుకొని ఒక గొప్ప శక్తి క్షేత్రాన్ని నిర్మించుకున్నాం. ఈ శక్తి క్షేత్రాన్ని ఇంకా గొప్పగా చేయాలా, ప్రతి ఒక్కరికి సిద్ధేశ్వర పిరమిడ్ గురించి, ధ్యానం గురించి, పత్రీజీ గారి గురించి గ్రామ గ్రామానికి ఇంటింటికి తెలియపరిచి ఈ గురు పౌర్ణమి వేడుకల్ని మనం ఘనంగా నిర్వహించి గురువుగారి యొక్క కోరికను మనం నెరవేరుద్దాం. మరి ఎందుకంటే ఎందరో మంది ఋషులు, మునులు, యోగులు ధ్యానం చేసినటువంటి గొప్ప శక్తి క్షేత్రం ఈ సిద్ధులగుట్ట. మరి ప్రకృతిలో ఎంతో అద్భుతంగా నిర్మించిన ఈ ధ్యాన మందిరంలో మనం గురు పౌర్ణమి వేడుకల్ని ప్రతి సంవత్సరం మీ అందరి సహకారంతో అద్భుతంగా నిర్వహిస్తున్నాం. మరి ఈ సంవత్సరం కూడా మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమాల్ని నిర్వహించుకుందాం. ఉదయం ఏడు గంటల నుండి రాత్రి వరకు ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు కొనసాగుతాయి. మరి ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం ధ్యానామృతము, సాయంత్రం అల్పాహారం అందజేయబడుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ గురు పౌర్ణమి వేడుకల్ని మనం ఘనంగా నిర్వహించి తరిద్దాం. అందరికీ ధన్యవాదములు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.